హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి నవంబర్ నెల జీతాలు, పెన్షన్ బిల్లులో భారీ కదలిక అయితే ఏర్పడిందండి. దానికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరు కూడా లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ ముఖ్యమైన సమాచారాన్ని తప్పకుండా మీ పెన్షనర్ మిత్రులకి, ఉద్యోగ మిత్రులకి షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదామండి. ఇక్కడ అక్కడక్కడ కొన్ని ఉద్యోగుల జీతాల బిల్లుల్లో కదలిక అయితే మొదలైందండి. చాలా బిల్లులు ఈ కుబేర్కు చేరినట్టు తెలుస్తుంది. ఉదాహరణకి బాపట్ల సంబంధించిన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ బిల్లు అయితే ఈ కుబేర్కి అయితే చేరుకున్నట్లు తెలుస్తుంది. ఇక బిల్ నెంబర్ కూడా ఇక్కడ గమనించవచ్చండి. ఈ బిల్ నెంబర్కి సంబంధించిన బిల్లు ఈ కుబేర్కి అయితే చేరుకుందండి. ఈ విధంగా దాదాపు పది నుంచి ఇరవై శాతం బిల్లులు ఇప్పటికే ఈ కుబేర్కి అయితే చేరాయి. ఇక ఈ కుబేర్కు చేరిన బిల్లులన్నీ కూడా ఈరోజు తప్పకుండా మధ్యాహ్నంలోపు, సాయంత్రంలోపు ఉద్యోగుల ఖాతాల్లో అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక మిగిలిన బిల్లుల పరిస్థితి గమనించినట్లయితే ఒక్కొక్కటిగా ఈ కుబేర్కు వెళ్తూ ఉన్నాయండి. ముఖ్యంగా ఇరవై నాలుగవ తేదీ మరియు అంతకు ముందు అప్రూవ్ అయిన బిల్లులన్నీ కూడా వేగంగా కదులుతున్నాయి. మిగిలిన చాలా వరకు ప్రస్తుతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయండి. వీటికి కూడా త్వరలోనే మూమెంట్ వచ్చే కనుక అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే మొత్తం మీద ఈరోజు మధ్యాహ్నంలోపు దాదాపు అన్ని ఉద్యోగుల బిల్లులు కూడా ఈ కుబేర్కు చేరే అవకాశం అయితే ఉందండి. మధ్యాహ్నం తర్వాత వాటికి బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యి ప్రక్రియ అనేది మొదలవుతుంది. దీని ఫలితంగానే ఈరోజు సాయంత్రం లోపు దాదాపు యాభై నుంచి అరవై శాతం ఉద్యోగులకి జీతాలు అనేవి జమ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక పెన్షన్ల బిల్లులకు కూడా కదలికండి. ఉద్యోగుల జీతాల జమ ప్రక్రియ పూర్తయిన తర్వాతనే పెన్షన్ బిల్లుల కదలిక కూడా మొదలయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా మీరు తదుపరి అప్డేట్ కోసం అయితే వేచి ఉండాలండి. ఏవైనా బిల్లుల్లో కదలిక వచ్చినట్లయితే పెన్షన్ బిల్లుల గురించి ప్రత్యేక అప్డేట్ లభిస్తే కనుక వెంటనే వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి మీరైతే మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి జీతాలకు సంబంధించిన అప్డేట్ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి చాలామంది ఉద్యోగులకి ఈరోజు సాయంత్రానికి జీతాలు జమ అయ్యే అవకాశాలు చాలా బలంగా అయితే కనిపిస్తున్నాయి. Thank you for watching. ఖచ్చితంగా వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది.